ఉత్పన్న ఏకాదశి, ఏకాదశి తిథి జయంతి పురాణ గాథ, ప్రాముఖ్యత మరియు పూజా విధానం. ప్రసాద్ భరద్వాజ. కార్తీక పూర్ణిమ తర్వాత వచ్చే కృష్ణపక్ష ఏకాదశిని ఉత్పన్న ఏకాదశి అంటారు. ఈ ఉత్పన్న ఏకాదశి శ్రీ మహావిష్ణువుకి అత్యంత ప్రీతికరమైన తిథి. ఉపవాసాలు ఆచరించవలసిన ముఖ్యమైన ఏకాదశి ఈ ఉత్పన్న ఏకాదశి. శ్రీ మహావిష్ణువు శక్తి స్వరూపాలను తెలిపే ఏకాదశులలో ఇది చాలా ప్రత్యేకమైనదిగా చెబుతారు. ఉత్పన్న ఏకాదశిని కార్తీక మాసంలో విశిష్టమైన ఏకాదశిగా పేర్కొంటారు. ఉత్పన్న ఏకాదశి పురాణం కథ. శ్రీ మహావిష్ణువు ఒకసారి యోగ నిద్రలో ఉండగా మురాసురుడు అనే దానవుడు దాడికి యత్నిస్తాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు శరీరం నుంచి ఒక దేవకన్య బయటకు వచ్చి అతడితో యుద్ధం చేసి హతమార్చింది. అప్పుడు శ్రీ మహావిష్ణువు నుంచి ఉత్పన్నమైందని కాబట్టి ఆ దేవకన్యకు అప్పటినుంచి ఉత్పన్న ఏకాదశిగా పిలుస్తారు. తాను శ్రీ మహావిష్ణువుకు చేసిన సాయంకు గుర్తుగా దేవకన్యకు Vishnu వరమిచ్చాడు. అందువల్ల ఉత్పన్న ఏకాదశిని ఏకాదశి తిథి జయంతిగా భావిస్తారు. ప్రతి నెలలో 2 మార్లు ఏకాదశిని వివిధ పేర్లతో అప్పటినుంచి పండగలా జరుపుకుంటూ వస్తున్నాం. సప్తమాతృకలలో ఒక స్వరూపమైన వైష్ణవీదేవి కూడా Vishnu నుంచి ఉద్భవించిన శక్తి స్వరూపాలలో ఒక స్వరూపమే. ఉత్పన్న ఏకాదశి విశిష్టత. ఏకాదశి రోజున Vishnu ని ఆరాధించాలి. పురాణాలలో ఏకాదశి ఉపవాసం ప్రాముఖ్యత గురించి చెప్పబడింది. అయితే ఈ ఏడాది వచ్చే ఈ ఉత్పన్న ఏకాదశి మరింత ప్రాముఖ్యతను కలిగింది. ఈ ఏకాదశి నాడు పూర్వాషాఢ నక్షత్రం, విష్కంభ యోగం, అభిజిత్ ముహూర్తం కలయిక ఉండడం, పైగా ఈసారి శనివారం రావడం మరో విశేషం. శనివారం నాడు విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని పూజిస్తే సకల శుభాలు కలుగుతాయి. దక్షిణావర్తి శంఖంతో అభిషేకం చేసి తులసి దళాలు, తీయటి ఆహార పదార్థాలు సమర్పిస్తే మంచిది. ఈరోజు ఉపవాసం చేస్తే మంచి ఫలితాలు ఉంటాయని పురాణవచనం. ఉత్పన్న ఏకాదశి రోజున ఉపవాసం ఉన్నవారి పాపాలు పరిహారమవుతాయి. ముర అంటే తామసిక, రాజసిక, అరిషడ్వర్గాలకు ప్రతీక. ఈ రోజు ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువును పూజించిన వారు తమలోని మురను జయించి మిగతా 23 ఏకాదశులలో ఉపవాసం చేసిన ఫలితం కలిగి వైకుంఠ ప్రాప్తి పొందగలరు అని చెప్పబడి. నువ్వుల నూనెతో దీపారాధన. శనివారం రావడం వలన శని దేవుడికి నువ్వుల నూనెతో దీపారాధన చేయండి. ఏకాదశి నాడు నీరు కూడా తాగకుండా ఉపవాసం ఉంటే విష్ణుమూర్తి అనుగ్రహాన్ని పొందవచ్చు. ఏకాదశి నాడు ఉపవాసం ఉంటే అన్ని పాపాలు తొలగిపోతాయి, కోరికలన్నీ తీరుతాయి. ఉత్పన్న ఏకాదశి పూజా విధానం. ఉత్పన్న ఏకాదశి పూజా విధానం గురించి చూస్తే, సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేయాలి. పూజా స్థలాన్ని శుభ్రం చేసుకుని విష్ణుమూర్తి విగ్రహం లేదా ఫోటోని పెట్టి దీపారాధన చేయండి.
ఆ తర్వాత గంగాజలంతో విష్ణుమూర్తికి అభిషేకం చేసి 5 రకాల పండ్లు నైవేద్యంగా పెట్టండి. దీంతో పాటుగా తులసి మొక్క ముందు దీపారాధన చేయండి. ఉపవాసం ఉండడం వలన సకల సంపదలు కలుగుతాయి, ఆరోగ్యం కూడా బాగుంటుంది. సకల పాపాలు తొలగిపోయి సంతోషకరమైన జీవితాన్ని గడపవచ్చు. లక్ష్మీదేవి, Vishnu అనుగ్రహంతో సంతోషంగా ఉండవచ్చు. ఈ ఏకాదశి నాడు దానధర్మాలు చేస్తే మరింత ఎక్కువ పుణ్యం వస్తుంది. జీవితంలో ఆనందం కూడా ఉంటుంది. ఈ రోజున శ్రీ మహావిష్ణువును తులసీ దళాలు, తెల్లని పువ్వులతో పూజించుకోవాలి. ఈ రోజున చేసే పూజలు, వ్రతాలు గొప్ప ఫలితాలు ఇస్తాయంటారు. ముఖ్యంగా Vishnu ఆలయంలోకి వెళ్లి రావి చెట్టు కింద దీపారాధన చేయాలి. పండితులకు నవధాన్యాల దానం ఇవ్వాలి. పేదలకు అన్నదానం, నల్ల చీమలకు చక్కెర లేదా బెల్లంను ఇవ్వాలి. శునకాలకు చపాతీలు, ఆవులకు పశుగ్రాసం పెట్టాలి. ఇలా చేస్తే తెలిసి తెలియక చేసుకున్న దోషాలు పోతాయని పండితులు చెబుతుంటారు. ఉత్పన్న ఏకాదశి శుభాకాంక్షలు అందరికీ. ఉత్పన్న ఏకాదశి వ్రతంతో మీ ఆత్మాభిష్టం, ఆత్మ సంకల్పం నెరవేరి పాప విముక్తిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ ప్రసాద్ భరద్వాజ.